No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మంచి వాటం కలిగిన రెండు పట్టాపుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, ఆఫర్లో ఉన్నాయండి. ఆఫర్ ధర కాబట్టి అతి తక్కువ ధరలో పెట్టడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీటిలో ఒకటి వచ్చేసి రసంగి, మరొకటి వచ్చేసి డేగ ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి రసంగి, మరొకటి వచ్చేసి డేగండి. వయసులు చూసుకున్నట్లయితే సిక్స్ మంత్స్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఆరు నెలల వయసు కలిగిన పట్టాలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. ఇవి రెండు కూడా త్రిబుల్ ఆర్ ఫార్మ్స్కు సంబంధించిన పట్టాలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసులు వచ్చేసి ఆరు నెలలు. బరువులు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు. అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి దగ్గర యలమంచిలి ఫ్రెండ్స్. అనకాపల్లి దగ్గర యలమంచిలి నుండి బ్రదర్ ప్రసాద్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ అయితే ఆఫర్ల ధర కాబట్టి చాలా తక్కువ చెప్తున్నామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. దీపావళి సందర్భంగా కాస్ట్ అయితే తక్కువలోనే పెడదామని చెప్పి చెప్పి మనతో మాట్లాడటం జరిగింది. ఒక్కొక్క పట్టాపుంజ ధర వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాస్ట్ మూడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు, డేగ కాస్ట్ మూడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. నో డిస్కౌంట్ అండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.